హాయ్, ఏం చేస్తున్నారు? మిమ్మల్ని ఒక సలహా అడగాలండి. నేను చెప్పాను కదా, మా హస్బెండ్ రైల్వేలో పనిచేస్తారు లోకో పైలట్ కిందని. ఇలా punishment వచ్చిందని కూడా నేను లాంగ్ వీడియోలో పెట్టాను. punishment రావడానికి గల కారణం ఒక ఎంక్వైరీ ఆఫీసరు మధ్యలో రన్నింగ్ స్టాఫ్ని మేనేజ్ చేసే లాబీ సీసీఓర్ అని ఉంటారండి. క్రూ బుకింగ్లో ఉంటారు ఆయన, లాబీ సీసీఓర్. అంటే ప్రతి employee history, running staff history వాళ్ళ దగ్గర ఉంటుందన్నమాట. అంటే అతను రెగ్యులర్గా వస్తున్నాడా డ్యూటీకి, సైన్ ఆన్ సైన్ ఆఫ్ టయానికి లేట్గా వచ్చాడా, బ్రీత్ అనలైజేషన్ చేసాడు, ఇవన్నీ ఉంటాయన్నమాట. అంటే కొంచెం రైల్వే వాళ్ళు చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఎప్పుడైతే మా హస్బెండ్ లైట్ జాబ్ కానీ లాబీ డ్యూటీ మెడికల్గా ఫిట్ అయ్యి యాజ్ ఏ లోకో పైలట్ కింద వచ్చి లైట్ జాబ్ కింద లాబీలో కూర్చోపెట్టారో, అంటే అవుట్డోర్ సీసీఓర్ కింద లాబీలోనే చేసేవాళ్ళండి. ఇమీడియట్గా ఎప్పుడు లేని అతన్ని మరి ఉద్యోగంలోంచి తీసేయాలనో లేకపోతే పట్టప్పగిచ్చేద్దామనో వెంటనే, అంటే కొంచెం ఆయన పర్సనల్ హ్యాబిట్ ఉందిలేండి, ఆల్కహాలిక్ పర్సన్, ప్లస్ మెడికల్గా ఆయనకి ప్యాన్క్రియాస్ ఆపరేషన్ అయిందనమాట, లివర్ కూడా ప్రాబ్లం ఉండేది. ఆ ట్రీట్మెంట్ మూలంగా నేను సఫర్ అయ్యాను అనమాట. ఎలాగైతే అతను బాగానే కోలుకొని బాగానే వచ్చిన తర్వాత లైట్ జాబ్ డ్యూటీ ఇచ్చారనమాట. అతను వచ్చిన ఒక 2 వీక్స్లోనే బ్రీత్ అనలైజింగ్ మెషిన్ పెట్టేశారండి. సరే, అప్పటికే అలర్ట్ అయ్యాం, ఏదో కుట్ర జరుగుతుంది జాగ్రత్త అని చెప్పి పంపించేదాన్ని. ఆయన అలాగే మానేశాడు. అంటే మనిషిలో మార్పు రావచ్చు, మనిషి తాగుడు తగ్గించుకుని ఉండొచ్చు, హెల్త్ వైజ్ మనిషిలో మార్పు రావచ్చు కదా. సరే, బాగానే 6 మంత్స్ చేసుకున్నారండి. ఇలా SFI issue అయ్యింది. ఎంక్వైరీలో కూడా ఆయన క్వశ్చన్స్ అవి బాగానే చెప్పారు. ఇలాగా దీని మూలంగా నేను ఇలా చేయాల్సి వచ్చింది, నేను సిక్లో ఇలా ఉండవచ్చాను, ఎందుకు ఆబ్సెంట్ అయ్యావంటే నేను ప్రైవేట్గా కూడా మా అక్క వాళ్ళు తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించారు, దాని మూలంగా నా లీవ్ బ్యాలెన్స్లు అయిపోయినాయి, నాకు శాలరీ లేదు, నేను ఇలా మెంటల్గా కొంచెం స్ట్రగుల్లో కూడా ఉన్నాను అని చెప్తే ఎంక్వైరీ ఆఫీస్ తోటి అయిపోయిందండి. అంటే ఒక రన్నింగ్ స్టాఫ్ గురించి ఒక లాబీ సీసీ వారు ఇస్తాడనమాట. అతను మనిషి చాలా మంచోడు అని పైన పైకి అనుకున్నా, మరి వెనకాల ఏం జరిగిందో ఏమో తెలియదండి, ఇంత జరిగిందనమాట. అందుకనే ఇప్పుడు నేను అపీల్ చేసుకున్నాను, సీనియర్ డిఈని కలిశాను, మా హస్బెండ్ తోటి వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేస్తే, సరేనమ్మా మీరు జాబ్ చేయడానికి విల్లింగ్గా ఉన్నారు కాబట్టి నా లిమిట్ అయిపోయింది, మిమ్మల్ని పనిష్ చేసే లిమిట్, మీరు అపీల్ పెట్టుకోండి అంటే నేను అపీల్ పెట్టుకున్నాను. అంటే నేను షోలాపూర్లో NRMU అంటే యూనియన్స్ చాలా ఉంటాయిలేండి, NRMUలో లోకండే సార్ అని ఒక సార్ ఉంటారన్నమాట.
ఆయనతోటి పట్టుకొని నేను అప్పీల్ పెట్టుకున్నాను. వితిన్ 45 డేస్ లోపల మళ్ళీ వెళ్ళి పర్సనల్‌గా కూడా కలిసాము. లేదు సార్, మాకు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. పిల్లలు ఉన్నారు. పిల్లలు చదువుకుంటున్నారు. నేను మెడికల్‌గా బాగానే ఉన్నాను సార్. నన్ను చేయనివ్వండి సార్ అని చెప్పి ఆయనతో పాటు నేను కూడా చేతులు జోడించి అడిగితే, సరేనమ్మా నా లిమిట్‌లో అయిపోయింది కాబట్టి మీరెళ్ళి ఏడీఆర్ఎం గారికి నేను ఫార్వర్డ్ చేస్తాను మీ అప్పీలు. అంటే హయ్యర్ అథారిటీ అనమాట. మీరు కలుసుకోండి. రిక్వెస్ట్ చేసుకుంటే ఆయన చేయనిస్తే మీరు జాబ్ కంటిన్యూ చేసుకోండి అన్నట్టుగా మాట్లాడారనమాట. సరేనండి అని చెప్పి వచ్చేసాం. వచ్చేసి దగ్గర దగ్గర 3 మంత్స్ అయిందండి. అంటే 3 మంత్స్ నుంచి మాకు శాలరీస్ లేవు. అసలకేమీ లేదు. మెడికల్‌గా చాలామంది అయిన వాళ్ళు సాయం చేశారు. ఫ్రెండ్స్ సాయం చేశారు. సిబ్లింగ్స్ సాయం చేశారు. అంటే అక్క తమ్ముళ్ళు వాళ్ళు, బావమరుదులు వాళ్ళందరూ సాయం చేశారు. ఇంకెంతకాలం వాళ్ళని హెల్ప్ అడుగుతామండి. సరే ఎలాగోలా నెట్టుకుంటూ వచ్చాం. కాలం వెళ్ళబుచ్చుతున్నాం. పిల్లలేమో హాస్టల్‌లో ఉండిపోయారు. ఇప్పుడు నాకు డౌట్ అండి. ఎవరినెళ్ళి నేను నిలదీయాలి? రైల్వే స్టేషన్‌లో పనిచేసే మా హస్బెండ్ పనిచేసే చోట లాబీ సీసీ వారిని రాయి రవీంద్ర రాజమండ్రి అతనండి. తెలుగు అతనే. అతను మాకు ద్రోహం చేశాడని నేను అతన్ని నిలదీయనా? అంటే రన్నింగ్ స్టాఫ్‌కి ఒక 10, 10 మెంబర్స్‌కి ఒక లీడర్ ఉంటారండి. అంటే లోకో ఇన్స్‌పెక్టర్ అంటాననమాట. అంటే లీడర్ ఒక 10 మెంబర్స్‌కి మనకి బయట ఎలా క్లాస్‌లో లీడర్‌ని ఎలా అరేంజ్ చేస్తారో ఒక 10, 17, 8 మెంబర్స్ వరకు కొంత లిమిటెడ్ పర్సన్స్ గ్రూప్ కింద ఒక ఎల్ఐ లోకో ఇన్స్‌పెక్టర్‌ని ఏర్పాటు చేస్తారు. అంటే లోకో ఎల్ఐ అంటే ఇతనికి నాలెడ్జ్ అప్‌డేట్ అవుతున్నాడా లేదా? ఏం మిస్టేక్స్ చేశాడు? ఇలా మిస్టేక్స్ చేయకూడదని గైడెన్స్ ఇస్తా ఉంటారన్నమాట వాళ్ళు డ్యూటీకెళ్ళి వచ్చేటప్పుడు. ఆ లోకో ఇన్స్‌పెక్టర్‌ని పిలిచి కూడా ఎంక్వైరీ చేస్తారనమాట. మనిషి ఎలాంటి వాడు? ఎలా ఉన్నాడు? ఏంటి కోఆపరేట్ చేస్తున్నాడు? ఇదంతా జరుగుతదనమాట. తర్వాత ఈ ఎస్ఎఫ్ఐ ఇష్యూ అయిన తర్వాత అంటే ఇది మేజర్ punishment అనమాట. రైల్వే డిపార్ట్మెంట్‌లో. అంటే SF11 ఉంటది. మిగతా చాలా ఉంటాయిలెండి. మాకొచ్చింది మాత్రం SF11, 11 కాకుండా SF5 వచ్చిందనమాట. అంటే అతను కూడా ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చి భట్టు, ఆయన కూడా తెలుగు కొంచెం వచ్చు. అంటే నేను ఎందుకు ఇదంతా మాట్లాడుతున్నా అంటే హ్యుమానిటీ కూడా చూడకుండా వెనకాల ఒక ఎంప్లాయీ వెనకాల వైఫ్ అండ్ చిల్డ్రన్స్ ఉన్నారని కూడా చూడకుండా ఇంత మేజర్ punishment. అంటే వాళ్ళు ఇవ్వటం ఏంటంటే Compulsory VRS, compulsory retirement with all full benefits అని ఇచ్చారండి. నామకి వాస్తే అది. కానీ నేను వెళ్ళి డిపార్ట్మెంట్‌లో ఎంక్వైరీ చేస్తే మా హస్బెండ్‌కి అయింది 17.5 ఇయర్స్ అయింది సర్వీసు. నాకు ఫుల్ బెనిఫిట్స్ రావు. మెడికల్ ఫెసిలిటీ రాదు. నాకు పాస్ పీటీఓలు రావు. లిమిటెడ్ అమౌంట్ అంటే నాకు వచ్చి 7-8 ల్యాక్సే వస్తాయి. అంటే ఇంతకాలం మేము 22 ఇయర్స్ అంటే ఈయన పేరుకి మాత్రం 23 ఇయర్స్ కనిపిస్తుంది కానీ మెడికల్‌గా పోవటం వలన ఈయనకి అంత క్యాలిక్యులేషన్స్, ఈ సిక్కులు, ఫిట్లు ఇవన్నీ కలుపుకుంటే ఈయనకి 17.5 ఇయర్స్ అవుతుందండి. ఈ 17.5 ఇయర్స్‌కి నేను రఫ్‌గా ఎంక్వైరీ చేస్తే 7.5, 8 ల్యాక్స్ వరకే వస్తది. అంటే మేము కష్టపడింది పరాయి రాష్ట్రం వచ్చి మహారాష్ట్రకి నా హస్బెండ్ సర్వీస్ చేస్తే నేను ఇంతకాలం అయిన వాళ్ళని, బంధువుల్ని అందరినీ వదిలేసుకుని నేను పెళ్లి చేసుకుని వచ్చి ఈ రాష్ట్రంలో ఉండి చేస్తే నాకు ఇలా తగలరాని దెబ్బ తెలుగు వాళ్ళతోటి పడిందండి. చక్కపల్లి సతీష్ అన్న అతను, లోకో ఇన్స్పెక్టర్ అన్న అతను తెలుగు అతనే. లాబీలో పనిచేసే రన్నింగ్ స్టాఫ్ అంటే స్టాఫ్ని మెయింటైన్ చేసే CCOR crew బుకింగ్లో ఉంటాడండి. ఆయన కూడా తెలుగు అతనే. వాళ్ళు ఏంటంటే కొంచెం ఫ్యామిలీ పొజిషన్ బాగుండి కొంచెం లీజర్ టైంలో వాళ్ళు యూనియన్లో తిరిగి వాళ్ళు లోకో ఇన్స్పెక్టర్ కింద లాబీ CCOR కింద ఎలక్ట్ అవుతారన్నమాట. అంతే, వేరే ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ అనేం కాదు. కొంచెం ఇంటెలిజెంట్ అనలేము కానీ కొంచెం యాక్టివ్ మెంబర్స్ అనమాట వాళ్ళు. కొంతమంది ఏంటంటే వెనకాలే వచ్చి, కొంతమంది ఏంటంటే డ్యూటీ చేసుకున్నామా, కుటుంబం ఇంటికి వచ్చేసామా అన్న ఇదిలో ఉంటారన్నమాట. ఆ టైం అనమాట మా హస్బెండ్ అనమాట. అదర్ యాక్టివిటీస్ ఉండవు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అండి. ఇప్పుడు నేను అతన్ని నిలదీయాలా? వాళ్ళ దగ్గరికి వెళితే నాకు న్యాయం జరుగుతుందా లేదా? ఎవరిని కలవాలి పర్టికులర్గా మీరే చెప్పండి. నాకు ఎప్పీలు మళ్ళీ పైకి ADRM దగ్గరికి వెళ్ళడానికి టైం పట్టేటట్టుంది. నా పిల్లలు అక్కడ హాస్టల్లో ఉండిపోయారు. ఇక్కడ మాకు ఇల్లు గడవటానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంది. సలహా ఇవ్వండి, ఏం చేయమంటారు? ఎవరిని అప్రోచ్ అవ్వాలో న్యాయం కోసం నాకు మీరు కామెంట్ రూపంలో నాకు ఇవ్వాల్సిందే. ఏ రైల్వే ఎంప్లాయీ చూసినా నా వీడియో, నాకు ఎందుకు ఇలా జరిగింది అన్యాయం, మీరు నాకు అదరగా సపోర్ట్ చేయకపోయినా పర్వాలా, నేను ఈ కన్ఫ్యూజన్లోంచి ఎవరిని వెళ్ళి యాజ్ ఏ ఒక ఎంప్లాయీ వైఫ్ కింద ఎవరిని నేను నిలదీయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, నాకు కొంచెం డైరెక్షన్ ఇవ్వండి. Thanks అండి.